Welcome to NHTV. గత ఏడాది నవంబర్లో జరిగినటువంటి సంభాల్ అల్లర్లు మనందరికీ గుర్తుంది. పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగడం, ఆ అల్లర్లలో ఒక 5 మంది యువకులు చనిపోవడం జరిగింది. కోర్టు ఉత్తర్వుల మేరకు అక్కడ కొంతమంది ఏఎస్ఐ, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందినటువంటి మెంబర్సు, అలాగే కొంతమంది న్యాయవాదులు అక్కడికి వెళ్ళడం జరిగింది సర్వే చేయడానికి. అయితే వాళ్ళ మీద ఒక్కసారిగా గుంపు అటాక్ చేయడం, ఆ తర్వాత అక్కడ అల్లర్లు చెలరేగడం, ఇదంతా కూడా జరిగింది. పెద్ద ఎత్తున హింస చెలరేగింది. అయితే ఈ సంభాల్ అల్లర్లు ఏదో యాదృచ్ఛికంగా జరిగినటువంటిది కాదు, ఇది ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం జరిగింది అంటూ యూపీ పోలీసులు చాలా కీలకమైనటువంటి విషయాలను, ఇంకా చెప్పాలంటే ఒక బ్లాస్టింగ్ వార్త, ఒక పెద్ద అప్డేట్ ఇది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ గొడవలకు dawood ibrahim గురించి మన ప్రేక్షకులకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దుబాయ్ కేంద్రంగా పథక రచన జరిగింది, ప్రణాళికను రచించారు. దావూద్ ఇబ్రహీంకి ఈ సంభాల్ అల్లర్లకి సంబంధం ఉన్నది. ఆయుధాలని కావచ్చు లేదా ఆర్థికపరమైనటువంటి సహాయం కావచ్చు, దుబాయ్ కేంద్రంగా జరిగింది. అందులో dawood ibrahim కూడా ఉన్నాడు, dawood ibrahim గ్యాంగ్ కూడా ఉంది అంటూ ఆరోపించడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్ సుమారుగా 4400 పేజీలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఈ ఛార్జ్ షీట్లో 79 మందిని నిందితులుగా చేర్చడం జరిగింది. ఈ 79 మందికి ఒక వ్యక్తి షరీక్ సాతా అనేటువంటి ఒక వ్యక్తి సూత్రధారిగా ఉన్నాడు. ఈ షరీక్ సాతాకు పాకిస్తాన్ ఐఎస్ఐతోనూ అలాగే dawood ibrahim గ్యాంగ్తో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నటువంటిది ఉత్తరప్రదేశ్ పోలీసులు ఆ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు సంచలనం కలిగిస్తోంది. ఎందుకంటే dawood ibrahim ఎంత పెద్ద నేర సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. గతంలో ముంబై కేంద్రంగా ఇతని యొక్క హవా నడిచేది, బాలీవుడ్ మొత్తాన్ని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నాడు. అలాగే చాలా నేరాలు, చాలా ఘోరాలు ఇతను చేసేవాడు. అయితే గత కొంతకాలంగా ఇన్యాక్టివ్గా ఉన్నట్టుగా అనిపించింది. కానీ ఒక్కసారిగా ఈ సంభాల్ అల్లర్లకు దావూద్ ఇబ్రహీంకు లింకు ఉంది అని యూపీ పోలీసులు ఈ ఛార్జ్ షీట్లో చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి మరొకసారి dawood ibrahim గ్యాంగ్ యాక్టివ్ అయిందా, ఏం జరుగుతోంది, ఈ అంశానికి సంబంధించి కాస్త విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మనము dawood ibrahim ఎంతటి ప్రమాదకరమైనటువంటి వ్యక్తో, ఎంతటి ప్రమాదకరమైనటువంటి మాఫియా డానో మనందరికీ తెలుసు. ఒక నేర సామ్రాజ్యాన్ని ఎక్కడో ఉండి నడిపిస్తూ ఉంటాడు భారత్లో. అయితే గత కొంతకాలంగా ఇతని గురించినటువంటి వార్తలు పెద్దగా రాలేదు. కానీ మరొకసారి dawood ibrahim పేరు వెలుగులోకి రావడం, అందులోకి యూపీ సంభాల్లో జరిగినటువంటి అల్లర్లతో అతనికి లింక్ ఉందని చెప్పడం ఏం ఇండికేట్ చేస్తుంది, ఎలా చూస్తారు?
అంటే ఇంకా విదేశీ నేలపై ఉన్నటువంటి మన శత్రువులు నిద్రపోవడం లేదు.
చాలా అప్రమత్తంగా ఉండాలి వాళ్ళ గురించి. ఇప్పటికీ వాళ్ళ ఆపరేషన్స్ మన దేశంలో జరుగుతున్నాయి. అప్పుడప్పుడు చాలా సైలెంట్ గా ఉన్నట్టు కనిపించినా కూడా చేయాల్సిన పనులు చేస్తున్నారు. సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళు ఎంత డ్యామేజ్ చేయాలో, ఎంత నష్టం చేయాలో అంత చేస్తున్నారు అనేది మళ్ళీ ఒక్కసారి మనము ఈ ఈవెంట్ లో ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేశాక, సంభాల్ సంఘటన పైన ఛార్జ్ షీట్ దాఖలు చేశాక ఒక్కసారి మనము ఉలిక్కి పడి పోలీసు అంతా కూడా అప్రమత్తమైనట్టు కనపడుతుంది. అందుకే మనము శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు, శత్రు శేషము మిగలకూడదు అనేది ఇది మనం నేర్చుకున్నటువంటి గుణపాఠము, చరిత్ర చెప్పినటువంటి నిజం. కనుక dawood ibrahim ఓల్డ్ ఏజ్ అయిపోయింది, ఏదో పిల్ల పాపలతో ఆయన ఎక్కడో దుబాయ్లో ఉంటున్నాడు, ఆ పిల్లల పెళ్లిళ్ళు చేసుకొని దాంట్లో హ్యాపీగా ఉంటున్నాడు, ఇవన్నీ ఆ మానేశాడు. నో, అది ఎప్పుడు జరగదు. ఈ చింత చచ్చినా పులుపు చావదన్నట్టు వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తూనే ఉంటారు. అందుకే శత్రు నిర్మూలన అనేది కూడా భారత్ ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చాక విదేశీ గడ్డ పైన ఎంతో మంది శత్రువులను హతం చేస్తున్నటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అఫీషియల్ గా కాకపోయినా అన్అఫీషియల్ గా చాలా మంది చచ్చి కూర్చుంటున్నారు. ఎవడు చంపాడు అనేది వాళ్ళే చెప్పుకోలేని ఒక పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. అయితే ఇంత చేశాం కానీ dawood ibrahim ను ఎందుకు వదిలేశారు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది చూశాక. అతను ఒక్కరిని ఎందుకు వదిలేశారు, ఈజీ టార్గెటే కదా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకు చేయలేదు అని మాత్రం నాకు అనిపించినటువంటి విషయం రాజు గారు.
అయితే మనకి ఒకప్పుడు తెలుసు డి గ్యాంగ్ అని పిలుస్తారు వీళ్ళని. ఒకప్పుడు బాలీవుడ్లో ఈ సినిమాలకి ఇతనే ఇన్వెస్ట్ చేయడము, ఎవరిని పెట్టుకోవాలి, ఎవరితో తీయాలి, తద్వారా ఒక పెద్ద సామ్రాజ్యాన్ని, నేర సామ్రాజ్యాన్ని నడిపించేవాడు dawood ibrahim. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ క్రమక్రమంగా ఇతని పట్టు కోల్పోవడం, అక్కడి నుంచి అతను కనుమరుగైపోవడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఇలాంటి అల్లర్లకు, అశాంతిని సృష్టించడానికి ఇతను ప్రయత్నం చేస్తున్నాడంటే ఇంకా ఏదో పథకరచన జరుగుతున్నట్టుగానే కనిపిస్తోంది.
పక్కా పక్కా చేస్తున్నాడు, యాక్టివిటీలో తాను ఉన్నాడు, మనం చేయాల్సిన నష్టం చేస్తున్నాడు. రాజుగారు, ఇప్పుడు మొన్న ఈ సంభాల్ ఇన్సిడెంట్ తర్వాత మనం గ్రహించాల్సింది ఏంటంటే, యోగి ఆదిత్యనాథ్ గారు ఒక మాట అన్నారు. మనం సీరియస్ గా మనం ఆలోచించాల్సిన విషయం, ఈ సంభాల్ ఇన్సిడెంట్ అనేది కేవలము ఇక దేవాలయం యొక్క వివాదం కాదు. అక్కడ ఏదో తవ్వకాల్లో మన దేవాలయాలు, మన విగ్రహాలు బయటకు వస్తున్నాయి అనేటువంటి విషయం కాదు. ఇది సర్జరీ చేయాల్సిన అతిపెద్ద గాయం అని ఒక మాట అన్నారు. సర్జరీ చేయాల్సిన అతిపెద్ద గాయం ఇది, దేవాలయ వివాదం కానే కాదు. ఇది హిందూ సంస్కృతిని కాలక్రమేణా ఎలా నాశనం చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి పరిశీలించాల్సినటువంటి అంశం ఇది సంభాల్ ఇన్సిడెంట్. ఎందుకు ఈ మాట నేను మీకు గుర్తు చేస్తున్నానంటే, సంభాల్ అయినా పాత బస్తీ అయినా రెండు ఒకటే. పాత బస్తీలో కూడా ఎప్పుడైతే ఈ ఒక వర్గం యొక్క ఆధిపత్యం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ జరుగుతున్నది ఇదే. కనుక హిందూ సంస్కృతి, హిందూ కల్చర్ అక్కడ నాశనం అవుతూ ఉంది. కాలక్రమేణా మీరు జరిగేది ఏంది అని అంటే డెమోగ్రఫీ చేంజ్ అంటాం రాజుగారు. సంభాల్లో జరుగుతున్నది ఏంది అంటే కేవలం హత్యలు ఇవే కాదు మనం చూడాల్సింది. ఇది ఈ సమస్య ఇప్పటిది కాదు. సంభాల్ అనేది దానికి ఒక పెద్ద హిస్టరీ ఉంది, ఇదంతా మనకు తెలుసా. అక్కడ జరుగుతున్నది ఏంటంటే దేవాలయాలన్నీ కనుమరుగైపోతున్నాయి, హిందువుల సంఖ్య తగ్గిపోతుంది, డెమోగ్రఫీ చేంజ్ అయిపోతుంది, హిందువులు మెల్లమెల్లగా అక్కడి నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు, దేవాలయాలన్నీ మూతపడుతున్నాయి. ఇప్పుడు తవ్వకాల్లో పురాతన ఆలయాలన్నీ బయటపడుతున్నాయి. హనుమాన్ విగ్రహం బయటపడింది, శివలింగం ఒకటి బయటపడింది, నంది విగ్రహాలు బయటపడ్డాయి. అక్కడ 46 ఏళ్లుగా అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. కనుక ఒక పురాతనమైన ఒక బావి బయటపడ్డది. ఇవన్నీ కదా మనం చూస్తున్నది. కనుక ఈ స్టోరీలో మనకు కనపడేది ఏంటి అంటే ఈ డెమోగ్రఫీ చేంజ్ ఏదైతే ఉందో అక్కడ హిందూ నిర్మూలన ఏదైతే జరుగుతుందో ఇది మనం గ్రహించాల్సినటువంటి విషయం. కనుక ఒకే వర్గం యొక్క ఆధిపత్యం ఉన్న దగ్గర దేశంలో, అది పాత బస్తీ అయినా, సంభాల్ అయినా, జమ్మూ కాశ్మీర్ అయినా, అయితే బెంగాల్ అయినా అంతటా కూడా ఇవే జరుగుతున్నాయి. ఇక్కడ కంటిన్యూస్ గా అల్లర్లు జరుగుతాయి రాజుగారు, ఒక్కసారి కాదు. ఎలా అయితే మన పాత బస్తీలో ఇప్పుడు కొంతకాలం కాస్త స్తబ్దంగా ఉంది అని అంటే ప్రభుత్వాలు గట్టిగా ఉన్నప్పుడు, ముఖ్యంగా కేంద్రం చాలా సీరియస్ గా ఉంది కనుక చాలా దగ్గర దేశంలో అనేక ప్రాంతాల్లో అల్లర్లు ఆగిపోయాయి. కానీ ఈ అల్లర్లు నిరంతరం జరిగే ప్రాంతాలు పాత బస్తీ లాగానే జరిగాయి. ఉదాహరణకి ఇక్కడే సంభాల్లో 1947 నుంచి ఈ హింస ఇక్కడ ముస్లింల యొక్క ఆగడాలు విపరీతంగా జరిగాయి.
అవును, ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు జరిగాయి. అవును
78లో జరిగిన అల్లర్లు మనం మర్చిపోలేము ఎప్పటికి కూడా. 200 మంది హిందువులు ఖతమైపోయారు, ఊచకోత కోశారు.
అవును,
74లో 180 మంది పూర్తిగా సజీవ దహనం చేశారు అక్కడ. అంటే ఇది ఈ స్టోరీ వన్ డే స్టోరీ కాదు, ఇది కంటిన్యూస్ గా.
కరెక్ట్.
ఎన్సీఆర్బి రిపోర్ట్ తీసుకున్నట్టయితే, మీరు చూసినట్టయితే సంభాల్ స్టోరీ ఏంటంటే 2012 నుంచి 17 మధ్య ఒక 815 మత ఘర్షణలు జరిగాయని 192 మంది ఖతమైపోయారని. 207 నుంచి 214 66 ఘర్షణలు జరిగాయి, 120 మంది చనిపోయారు. ఇది ఇక్కడ స్టోరీ అన్నట్టు. ఇది నేను ఒక సంభాల్ గురించి చెప్పడం లేదు. దేశంలో ఇలాంటి ప్లేసెస్ ఉన్నాయి, వెరీ సెన్సిటివ్ ప్లేసెస్ అని అంటారు వీటిని. అక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది అంటే కేవలం మత ఘర్షణలు కాదు, వాళ్ళ డామినేషన్ కారణంగా హిందువులు ఖాళీ చేసుకోవడము, దేవాలయాలు మూతపడము, అక్కడ ఆక్రమించుకోవడం వాళ్ళు, ఇవి జరుగుతున్నాయి. ఇప్పుడు ఏమైందంటే ఉల్టా జరుగుతుంది స్టోరీ అంతా కూడా. ఈ ఆక్రమణలకు గురైన ప్రాంతాలను విడుదల చేయించడము, కోర్టులో కేసులు వేయడము, తర్వాత వాటిని కోర్టు ద్వారా వాటిని తెరిపించే ప్రయత్నం చేయడము, అక్కడ సర్వే చేయించడము, ఇవి అక్కడ కంటిన్యూస్ గా జరుగుతున్నాయి, ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. అందుకే సంభాల్ నవంబర్ లో జరిగిన సంభాల్ అల్లర్లలో అక్కడ టార్గెట్ ఎవరు అంటే ఒక అడ్వకేట్ విష్ణు శంకర్ జైన్ అనే అడ్వకేట్.
అవును, విష్ణు శంకర్ జైన్.
ఎందుకంటే కోర్టులో ఆయన ఫైట్ చేస్తున్నాడు కనుక ఆయనను టార్గెట్ చేసి చేశారు. ఆయనే కదా కోర్టు ఆదేశాలు తెచ్చారు. కోర్టు తర్వాత ఏఎస్ఐ వీళ్ళిద్దరు కలిసి అక్కడ సర్వే కొరకు వచ్చారు, ప్రొద్దున్నే సర్వే కొరకు వచ్చారు.
అవును.
కానీ కోర్టు ఆర్డర్ ఇచ్చాక, మెజిస్ట్రేట్ ఆర్డర్ ఇచ్చాక జరుగుతున్న సర్వే ఎట్టి పరిస్థితుల్లో ఆగిపోవాలి అని dawood ibrahim నుంచి ఆదేశం వచ్చింది. అవసరమైతే వాడిని సజీవంగా అక్కడనే అందరి ముందు చంపినా పర్వాలేదు, ఎవరిని, ఈ అడ్వకేట్ విశంకర్ జైన్ చంపాలి, పబ్లిక్ లో చంపేయండి అని వీడికి వచ్చినటువంటి ఎవరు మీరు చెప్పిన షరీక్ సాదా ఎవరైతే ఉన్నారో అతడు కేంద్ర బిందువు దీనికి, అతడు లీడ్ చేశాడు.
ఆర్డర్స్. అవును, షరీక్ సాతా.
కనుక హవాలా ద్వారా డబ్బులు వచ్చాయి, మారణాయుధాలు వచ్చాయి, పాకిస్తాన్ మేడ్, అమెరికా మేడ్ బుల్లెట్లు అక్కడ దొరికాయి, ఫైరింగ్ జరిగింది.
అవును
అంత ప్రొద్దున్నే ఇవన్నీ ఎలా జరుగుతాయి unless there was a pre plan. కనుక ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ లో వచ్చిన విషయం ఏంటంటే ఇది well planned, advanced planned and operated from Dubai అనేది dawood ibrahim ఆపరేట్ చేశాడు.
అవును,
కావాల్సిన డబ్బులు వచ్చాయి. ఈ మొత్తం దీంట్లో మీరు అన్నారు కదా సుమారు 70 మంది, ఎంతమంది వాళ్ళపైన ఛార్జ్ షీట్, 79 మంది అకౌంట్స్ చూస్తే అందరి అకౌంట్లలో భారీగా డబ్బులు పడ్డాయి.
79 మంది
కనుక షరీక్ సాదా అనేవాడు ఈ మొత్తం కేంద్ర బిందువుగా ఉండి ఈ యొక్క హత్యలు చేయించాడు. ఆ రోజు ఫైరింగ్ చేయించాడు, పోలీసులు వచ్చారు, ఫైరింగ్ జరిగింది. కానీ ఒక్క పోలీసు కూడా ఒక్క గన్ను పేల్చలేదు, పోలీసు తుటాలు బయటికే రాలేదు. 5 మంది వీళ్ళు చనిపోయారు, ముస్లింలు చనిపోయారు.
యువకులు ముస్లిమ్స్ చనిపోయారు. అవును
ముస్లింలు దాడి చేస్తే హిందువులు చనిపోయారు, అది వేరే విషయం.
అవును,
కానీ ముస్లింలు కూడా చనిపోయారు కనుక పోలీసులు ఫైర్ చేశారని వాళ్ళ గొడవ. మళ్ళీ చూస్తే ఏముంది అంటే ఒక్క పోలీస్ బుల్లెట్ బయటికి రాలేదు. మరి ఎవరిని చంపారు అంటే ఆ గ్యాంగులో నుంచి హిందూ ముస్లిం గొడవలు పెంచాలని చెప్పేసి 5 మంది ముస్లింలను హతం చేశారు వాళ్ళు. ఎంత కుట్ర అనొచ్చు రాజుగారు, ఇది ఎంత పెద్ద కాన్స్పిరసీ ఉంటుంది.
చాలా పెద్ద కుట్ర, చాలా పెద్ద కాన్స్పిరసీ. అవును.
అందుకని మనం అనుకుంటాం ఏంటంటే అయ్యో పోలీసులు ఫైర్ చేసి ఉంటారు, బహుశా అల్లర్లు అవుతున్నాయని ముస్లింలు కూడా చనిపోయారు. నో, ముస్లింలు ఎవరు కూడా పోలీసులు చంపలేదు, పోలీసులు కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. హిందువులు 5 మంది చనిపోయారు, 5 మంది ముస్లింలు చనిపోయారు. 5 మంది ముస్లింలను ముస్లింలే చంపారు. ఇప్పుడు తేలుతున్నటువంటి విషయం అది అన్నారు. ఈ గ్యాంగ్ చంపింది ఎవరు? షరీక్ సాదా యొక్క గ్యాంగ్ చంపింది.
ఈ ఛార్జ్ షీట్ లో ఇప్పుడు తేలుతున్న విషయం అది అన్నట్టు. వెరీ షాకింగ్ న్యూస్ ఏంది అని అంటే, ఇగో ఇటువంటి గ్యాంగ్స్ అన్ని దీంట్లో పాల్గొన్నాయి. చాలా అడ్వాన్స్ గా దీంట్లో ముందుగా ప్లాన్ చేసుకొని ఎలాగో వస్తారు వీళ్ళు సర్వేకు, అంత ప్రొద్దున్నే వీళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు, గన్స్ తో ప్రిపేర్ అయి ఉన్నారు. కనుక ఈ బుల్లెట్స్ అన్ని పట్టుబడ్డాక ఇప్పుడు ఛార్జ్ షీట్ ఇది సగం మాత్రమే ఇది.
అవును.
ఇప్పటికైతే ఇప్పుడు అర్చనా సింగ్ అనే మెజిస్ట్రేట్ కు ఈ ఛార్జ్ షీట్ ఇచ్చారు. మీరు చెప్పినట్టుగా 4000 పేజీల సుమారుగా అంత ఛార్జ్ షీట్, ఇది 50% పూర్తయింది అని చెప్తున్నారు. ఇంకా 50% ఉంది. నిందితులు ఇంకా చాలా మంది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ దేశం పైన జరుగుతున్నటువంటి ఈ విదేశీ గ్యాంగ్స్ యొక్క కుట్ర మన దేశం పైన. ముఖ్యంగా హిందువులను, మన హిందువుల దేశమైన హిందుస్థాన్లో హిందువులకు ప్రాణరక్షణ లేని ఒక స్థితిని కల్పించాలి. కాంగ్రెస్ పీరియడ్ లో ఇదే జరిగింది. ఎక్కడంటే అక్కడ బాంబులు పేలాయి, ఎక్కడంటే అక్కడ హిందువులు చనిపోయారు, దిక్కు లేని చావులు చచ్చాం మనం. మోడీ ప్రభుత్వంలో కూడా జరగాలి అనే ఒక కుట్ర జరుగుతాం. కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు గోకుల్ చాట్లు, లేకపోతే దిల్సుఖ్ నగర్లు, లేకపోతే అక్కడక్కడ మైకులు పెట్టుకొని జాగ్రత్త టిఫిన్ డబ్బాలు అనేటువంటి ప్రచారము, పోలీసుల యొక్క ప్రచారం, ఇవన్నీ ఏడున్నాయండి?
అవును.
ఏవీ లేవు. ఎందుకు మరి ఇవన్నీ ఎక్కడ వెళ్ళాయి? ఎందుకు అని అంటే ఏజెన్సీస్ అంత బలంగా పనిచేస్తున్నాయి. పోలీస్ యొక్క ఏజెన్సీస్, సెంట్రల్ ఏజెన్సీస్ ముఖ్యంగా. రాష్ట్రాలు ఏమి చేయడం లేదు, పడుకున్నారు హాయిగా. స్లీపర్ సెల్స్ పాత బస్తీలో పడుకుంటే సెక్రటరియట్ లో అధికారులు పడుకున్నారు. కానీ కేంద్రం ఊరుకోలేదు, నిరంతరము వీళ్ళ వెంటబడ్డది. అందుకే ఎక్కడ కదలలేని ఒక పరిస్థితి, అయినా అక్కడక్కడ ఇలాంటి ఆపరేషన్స్. కనుక ఈ షరీఫ్ సాదా మళ్ళీ దొరికాడా అంటే లేదు, ఏదో దేశంలో యుఏఈలో
అక్కడ అతను కూడా యుఏఈలోనే ఉన్నాడు. అతను కూడా.
ఉన్నాడు ఇప్పుడు. కానీ తీరా చూస్తే ఇప్పుడు టెలిఫోన్లు ఇవన్నీ చూస్తే, టెలిఫోన్ టాక్ ఇవన్నీ చూస్తే అప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉండి ఆపరేట్ చేశాడు. ఎప్పుడు పారిపోయాడో తెలియదు. అంటే దావూద్ ఆపరేషన్స్ ఎంత బాగున్నాయని మనకు అర్థమవుతుంది. తన వాళ్ళను తాను ఎలా కాపాడుకుంటున్నాడు, ఎలా పారిపోయాడు అతను అనేది మనకు తెలియదు. సింపుల్ గా వెళ్ళిపోయాడు. షరీక్ సాదా అనేవాడు సీదా సాదా నేరస్తుడు కాదు, అంటే దావూద్ గ్యాంగ్ లో ఉన్నటువంటి నేరస్తుడు. ఇక్కడ పోనీ అతను ఇక్కడ చేసిన వృత్తి అవన్నీ వింటుంటే చాలా ఆశ్చర్యమైన. సార్, కార్ల బిజినెస్ చేసేవాడు. కార్ల బిజినెస్ అంటే లీగల్ గానా అంటే కాదంట, దొంగతనాలు చేసి అక్కడ అక్కడ ఇక్కడ తీసుకొచ్చినటువంటి కార్లు అన్ని తీసుకొచ్చి ఒక్క ఢిల్లీలోనే 300 కార్లు అమ్మాడట.
అన్నీ ఇల్లీగలే.
ఒక అది ఎన్సీఆర్ ఢిల్లీ రీజన్ లోనే 300 కార్లు. ఈ డబ్బంతా కూడా ఇగో ఇలాంటి వాటికి సప్లై చేయడానికి, వీటికి మందుగుండు సాంబ్రాగ్రి సప్లై చేయడానికి సో ఇలాంటివన్నీ ఉపయోగిస్తున్నారు. అంటే అక్రమ వ్యాపారం చేస్తారు, మందుగుండి సామాగ్రి సప్లై చేస్తారు, హవాలా డబ్బులు తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ నేరాలు, నేరస్తులను పెంచి పోషించడం, ఇంత టైట్ గా ఉన్న మోడీ ప్రభుత్వం ఉన్నా కూడా జరగాల్సినవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం, అందుకే అన్నాడు Yogi Adityanath, it is not one day affair, it is a serious surgery. Surgery చేయాల్సినటువంటి అంశం, కేవలము ఇది దేవాలయాల సంగతి కాదు ఇది అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పాడు. అంటే మన దేశంలో అనేక ప్లేస్లో ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకే నాకు అనిపిస్తుంది దేశం అప్రమత్తంగా ఉండాల్సిందే. మోడీ ఉన్నాడు కదా అని మనం నిద్రపోవడానికి లేదు. మన చుట్టుపక్కల ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఈ సమాచారాన్ని మనం కనీసము ప్రభుత్వంతో షేర్ చేసుకోవడం లాంటివి చేయకపోతే, ఇప్పుడు నేను ఒక అపార్ట్మెంట్లో ఉన్నానండి, ఇక్కడ 100-200 ఇవి ఉన్నాయి, కానీ ఎవరు వస్తున్నారు, వింత వింత మనుషులు వస్తుంటారు పోతుంటారు, నాకెందుకు వచ్చిన గొడవ అని అనుకోవడం కాదు కదా. ఒక కన్నేసి ఉంచడం చాలా అవసరం. ఒక కన్నేసి ఉంచడము, సమాచారం ఇవ్వడం, పౌరులుగా నాకు అనిపించేది మనం చాలా దీన్ని కంట్రోల్ చేయగలుగుతాం. ఎవరికి వాళ్ళు మనం చేయగలిగితే ప్రభుత్వాలు కూడా బలంగా పనిచేస్తాయని నాకు అనిపిస్తున్న విషయం రాజు గారు.
కరెక్టే మురళి గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడు కేవలం ఉత్తరప్రదేశ్లోనే కాదు దావూద్ గ్యాంగు, ఎందుకంటే ఇప్పుడు ఈ మసీదు వ్యవహారాలు, ఈ గొడవలు, కోర్టుల చుట్టూ ఇవన్నీ కూడా దేశంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతుంది కాబట్టి ఇంకా ఎవరెవరు ఉన్నారు దీని వెనక, పాకిస్తాన్ ఐఎస్ఐ హస్తము దీని వెనకే ఉందా? ఇప్పటివరకు మరి ఛార్జ్ షీట్లు అదే కనబడుతుంది. పాకిస్తాన్ ఐఎస్ఐ హస్తం ఉందని చెప్తున్నారు, దావూద్ గ్యాంగ్ హస్తం ఉందని చెప్తున్నారు.
ఎస్
మరి ఇలాంటి సిమిలర్గా ఇంకెక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి అనేది కేవలం యూపీ పోలీసులు ఇంకా దీంట్లో డీప్ డైవ్ చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే మరి ఎన్ఐఏ కూడా ఏమైనా రంగంలోకి దిగుతుందా, దిగాల్సినటువంటి అవసరం ఉందేమో కానీ, ఎందుకంటే యూపీ దాటి వాళ్ళు పోలేరు కదా. యూపీ వరకు, ఉత్తరప్రదేశ్ వరకు యూపీ పోలీసులు చేయగలుగుతారు. ఇది కేవలం యూపీకే పరిమితం కాదు, మీరు అన్నట్టుగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది.
ఎస్
కాబట్టి చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి విషయమే. తర్వాత ఇక్కడ హరిహర దేవాలయం అనేటువంటిది ఒకటి ఉండేది. హరిహర దేవాలయాన్ని కూల్చేసి దాని మీద ఇప్పుడు జామా మసీదు కట్టారనేటువంటిది ఇప్పుడు మెయిన్ ఈ పిటిషన్. విష్ణుశంకర్ జైన్ అదే ఎవరైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ వేశారో వాళ్ళకి మద్దతుగా విష్ణుశంకర్ జైన్ వాదిస్తూ ఉన్నారు.
వేసిన అదే
అయితే ఈ మనం చూడగలమంటారా మరొకసారి సమీప భవిష్యత్తులో కానీ ఫ్యూచర్లో కానీ మళ్ళీ అక్కడ దేవాలయాన్ని నిర్మించుకోవడం సాధ్యపడుతుందంటారా?
వాదిస్తా.
ఈ గొడవలతో ఎక్కడ ఆగిపోతుందా?
నో, అంటే కోర్టు పర్సువేషన్ తో వీళ్ళు ఇప్పుడు కొత్తగా దేశమంతా చర్చ ఏం చేస్తున్నారు అంటే, వర్షిప్ యాక్ట్ ఉంది కదా, దాని ప్రకారం ఉండాలి కదా, మీరు మళ్ళా తవ్వుతున్నారేంది, మళ్ళా తీస్తున్నారేంది అనేది ఇప్పుడు ఓవైసీ లాంటి వాళ్ళంతా కూడా దేశమంతా చర్చ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే, మీరు ముట్టొద్దు, పాత దేవాలయం కూలిపోయినవేవో కూలిపోయినాయి, మేము కబ్జా పెట్టుకున్నాం, మాకు హక్కులు వచ్చేసాయి. ఇప్పుడు విషయము అక్కడ దేవాలయం కింద, మస్జిద్ కింద దేవాలయం ఉందా అనేది విషయం కాదు. ఇప్పుడు చదువుతున్న సంభాల్లో తవ్వకాలు జరుగుతున్నది అంటే మీరు కబ్జా పెట్టిన ఏంటి అని, అక్కడ మస్జిద్ లేదు ఏం లేదు, కానీ మీరు చుట్టూ గోడలు కట్టి ఇల్లు కట్టేసేసుకొని అవన్నీ లోపలికి చేసేసుకుంటే మీరు ఆ బావి పురాతన బావి వచ్చింది, లేకపోతే విగ్రహాలు శివలింగం బయటకు వచ్చింది, హనుమాన్ విగ్రహం బయటకు వచ్చింది, ఇవన్నీ ఏంటి? అక్కడ ఆ సామ్రాజ్యం మీరు చూస్తే అక్కడ ఎంపీ పేరు కూడా వచ్చింది, రెహమాన్, జియావుర్ రెహమాన్ ఖాన్ ఎంపీ, సమాజ్వాదీ పార్టీ ఎంపీ, అతని పేరు కూడా ఇప్పుడు ఛార్జ్ షీట్ లో రాబోతుంది.
అవును, జియావుర్ రెహమాన్ బార్క్ సమాజ్. అవును.
నేరస్తులుగా అతను కూడా ఉన్నాడు. ఈ మొత్తం మర్డర్స్ లో అతని పాత్ర ఉంది. అతని పాత్ర ఎంత దూరం పోయిందంటే చివరకు విద్యుత్ చోరీ అందరికీ ఇక్కడ ఎవడు బిల్లులు కట్టేవాడు లేదు. అందుకే నేను అన్నది ఇవన్నీ పాత బస్తీలుగా ఊహించండి. ఈ దేశంలో ఒక 100 ఉన్నాయి ఇలాంటి ప్లేసెస్. ఓల్డ్ సిటీస్ గా మనం ఊహించుకోవాలి. ఓల్డ్ సిటీలు అన్ని ఖాళీ అయిపోతుంటాయి, కబ్జాలు అవుతుంటాయి. అక్కడ బిల్లులు, కరెంటు బిల్లులు, ఏ బిల్లులు వాళ్ళు కట్టరు. హైదరాబాద్ మొత్తం మోస్తుంది ఆ బరువు అంతా కూడా, సికింద్రాబాద్ హైదరాబాద్ మోస్తుంది. పాత బస్తీలో వాళ్ళు నల్లాలు లేకపోతే విద్యుత్తు లేకపోతే ఇవన్నీ కూడా వాళ్ళ సామ్రాజ్యం అది, వాళ్ళు వాడుకుంటారు, బిల్లులు వీళ్ళు కడతారు. అక్కడ జరుగుతున్న సంభాలో జరుగుతున్నది అదే. ఈవెన్ ఈ ఎంపీ పార్లమెంట్ మెంబర్ కూడా విద్యుత్ చోరీ చేస్తున్నట్టు అక్రమంగా వైర్లు వేసుకున్నాడు, వాడుతున్నాడు, ఇవన్నీ కూడా బయట.
అవును, అతనికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైన్ కూడా వేసింది.
అంటే ఇది ఒక
అతనికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైన్ కూడా వేసింది. చాలా బాకీలు, లక్షల్లో బాకీ ఉంటే అతని చేత కట్టించి కొత్తగా అతని చేత కనెక్షన్కి అప్లై చేయించి అతనికి జరిమానా కూడా వేయడం జరిగింది గతంలో.
నేర సామ్రాజ్యం ఇదంతా కూడా ఒక పెద్ద నేర సామ్రాజ్యం వీళ్ళు స్థాపించుకున్నారు.
అవును,
అందుకే ఇది ఒక చిన్న విషయం అయితే కాదు, ఇలాంటివి ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి.
కరెక్ట్.
వారు అందుకే సర్జరీ చేయాల్సిందే అనేటువంటి యోగి యొక్క మాట చాలా సీరియస్ గా ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ సంస్కృతి పైన జరిగే దాడిగా మనం ఆలోచించాలి.
కరెక్ట్. యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పింది 100% కరెక్టు. ఇది చిన్న విషయం కాదు, చాలా సీరియస్ అంశము. మన సంస్కృతిపై, భారత సంస్కృతిపై జరిగినటువంటి దాడి. ఇంకా ఈ సంభాల్ అల్లర్లకు సంబంధించి ఇంకా ఎలాంటి పేర్లు వస్తాయి, ఇంకా ఎవరెవరు దీన్ని వెనుకున్నారు, ఈ ఇక్కడితో వదిలేయకుండా ఇది ఆ మొత్తం రుజువులతో సహా నిరూపించి అతన్ని భారత్కు రప్పించి, ఎవరైతే ఉన్నాడో ఈ షరీక్ సాతా భారత్కు రప్పించి అతన్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
Yes,
ఇంకా ఎవరెవరో దీన్ని వెనుకున్నారో అందరి పేర్లు కూడా బయటకు తీయాలి. అవసరమైతే ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగాల్సినటువంటి అవసరం ఉంది. Thank you very much Murali గారు, ధన్యవాదాలు.
thank you, thank you Raju గారు, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.